ఆదివాసులను చంపొద్దు, ఆదివాసులను చంపొద్దు. అడవిలో ఆదివాసుల ఆర్తనాదాలు, బూటకపు ఎన్కౌంటర్లో మాటు వేసి కాటేస్తున్న కేంద్ర పోలీసు బలగాలు. పీఠమెక్కిన రాజ్యమే వేటకొడవలు పట్టుకొని అడవి సంపద దోచుటకై అడ్డు వచ్చిన ఆదివాసుల తలలను నరికి చంపుతోంది. డ్రోన్లతో వీడియోలను చిత్రీకరిస్తూ ఆడవాళ్ల మాన ప్రాణాలను తీస్తుంది. పసిపిల్లలను, పాలిచ్చే తల్లులను సైతం నక్సలైట్ల పేరుతో చంపుతుంది. అమాయక ఆదివాసులపై బుల్లెట్ల వర్షాన్ని కురిపిస్తూ వారి నివాసాలపై దాడి చేస్తుంది. వారి శరీరాలను తుపాకులతో తూట్లు తూట్లుగా కాల్చేస్తుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మూగ దాడులతో కాగర ఆపరేషన్ చేస్తూ దండకారణ్యంలో రక్తపు టేరులను పారిస్తుంది. పచ్చని అడివమ్మ, పచ్చని అడివమ్మ ఆదివాసుల నెత్తురుతో ఎరుపెక్కుతుంది. ఆదివాసుల హక్కులకై పోరాటం చేస్తున్న వారిని, ప్రశ్నించే వారిని చిత్రహింసలకు గురిచేస్తూ చంపేస్తుంది. ఓ రాజ్యమా సోయి తెచ్చుకో, ఓ రాజ్యమా సోయి తెచ్చుకో. దేశం మొత్తం ఛత్తీస్గఢ్ రాష్ట్రం వైపు చూస్తుంది. అమాయకులైన ఆదివాసులను చంపొద్దు. ఈ దేశ ఖనిజ సంపద కార్పొరేట్ శక్తులకు అమ్మివేయద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాగర్ ఆపరేషన్ను వెంటనే నిలిపివేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల హక్కుల పోరాటాలు, వర్ధిల్లాలి ఆదివాసుల హక్కుల పోరాటాలు. నేను మీ Bommena Raj Kumar. Thank you.